Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో nellore జిల్లా కుమ్మర శాలివాహన సంఘం nellore జిల్లా అధ్యక్షుడు నర్సయ్య మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండబింట్రగుంట నందు కుమ్మర శాలివాహన సంఘం సర్వసభ్య సమావేశం కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ఐలాపురం రాజా, పేరేపి ఈశ్వర్ ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారని, పది గంటల నుండి పూజా కార్యక్రమం తదనంతరం పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు, ఈ కార్యక్రమంలో మధ్యాహ్నం పాల్గొన్న వారిలో డ్రా ద్వారా విజేతలకు బహుమతులు ప్రదానం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి nellore నగరంలోని కళ్యాణ్ నగర్, కిసాన్ నగర్, బుచ్చిరెడ్డిపాలెం నుండి ఉదయం ఎనిమిది గంటలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలియజేశారు. కావున nellore జిల్లా కుమ్మర శాలివాహన బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, సుధాకర్, దేవి కుమార్, బాబయ్య, టి వెంకటేశ్వర్లు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కుమ్మర శాలివాహన సంఘ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అలాగే రాష్ట్ర సంఘానికి కూడా నేను జనరల్ సెక్రటరీగా బాధ్యత వహిస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ఈ కార్యక్రమం nellore జిల్లా కుమ్మర శాలివాహన సంఘం నిర్వహిస్తుంది. అది క్లియర్గా ఉండాలి. ఈ సమావేశము రేపు జరగబోయేటువంటి కార్తీక మాస వనభోజన కార్యక్రమము nellore జిల్లా కుమ్మర శాలివాహన సంఘముచే నిర్వహించబడుతుంది. ఇతర సంఘాలకి ఎలాంటి సంబంధము లేదు. కాకపోతే శాలివాహన బంధుమిత్రులారా, రేపు ఆదివారం అనగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఉదయం పది గంటలకు ఆదివారం అవుతుంది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము, బోగోలు, కొండబిట్రగుంట కొండబిట్రగుంట బోగోలు మండలం నందు ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమము మరియు nellore జిల్లా సర్వసభ్య సమావేశము నిర్వహించబడుతుంది. ఇందు nellore జిల్లాలోని శాలివాహన సంఘ సభ్యులందరూ ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర సంఘ నాయకులు గౌరవనీయులు శ్రీ ఐలాపురం వెంకయ్య గారి ఎక్స్ ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఐలాపురం రాజా గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. ఆయన గతంలో ఎక్స్ స్టేట్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్గా పనిచేశారు. వారిని ఆహ్వానించున్నాం. అలాగే శాలివాహన సంఘ డెవలప్మెంట్ చైర్మన్ శ్రీ పేర్నే పేరే పేరే పేరేపి ఈశ్వర్ గారిని కూడా ఆహ్వానించున్నాం. వాళ్ళు వచ్చి ఉపన్యసిస్తారు. అలాగే ఆ రోజు పిల్లలకు కూడా ఒక డ్రా కూడా తీయడం అనేటువంటి జరుగుతుంది. పిల్లలకు వేరుగా, స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా ఒక మూడు డ్రాలు తీయబడతాయి. ఇవంతా కూడా పది నుంచి పదకొండు గంటల లోపల ఎవరైతే మన శాలివాహనులు ఈ మూడు రకాలైనటువంటి వారు వస్తారో వాళ్ళు అర్హులు. పదకొండు తర్వాత మళ్ళీ ఇలాంటి కార్యక్రమం చేపట్టరు. వారందరికీ కూడా భోజన వసతి కల్పించబడింది. ప్రధానంగా ఈ వనభోజన కార్యక్రమం సర్వసభ సమావేశంలో ముఖ్యంగా ఇటీవల కాలంలో రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అన్ని మండలాలు పర్యటించడం జరిగింది. అక్కడ నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి కమిటీలు ఏర్పాటు చేశాం. ఆ సందర్భంగా మన శాలివాహన పిల్లలు గ్రామీణ స్థాయిలో కొంత పేదరికం వలన చదువుకోవడానికి వెనుకబాటు ఉండటం అనేది గమనించింది. వారి తల్లిదండ్రులు కూడా అక్కడ హాజరై మా పిల్లలు కొనసాగించడానికి ఏదైనా సహాయం చేయవలసిందిగా అభ్యర్థించినారు. దాని మీదట nellore జిల్లా కమిటీ ఆలోచించి అలాంటి పిల్లలందరినీ కూడా సేకరించాం. సుమారు పదిహేను పదహారు మంది విద్యార్థులు ఆ విధంగా ఉండడం గమనించాం. వాళ్ళందరికీ కూడా ఒక యాభై శాతము వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. తదనుగుణంగానే ఆ రోజు అక్కడ వాళ్ళకి ఆ పేద పిల్లలందరికీ కూడా సహాయం చేయాలని, మరి ఆ డబ్బుని పాఠశాలలకు కానీ లేకపోతే కాలేజీల్లో కానీ వెళ్ళి మేమే కట్టి వాళ్ళకి రసీదు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అది ప్రధానమైనటువంటి ఒక ఐటెం లాగా తీసుకున్నాం. అలాగే రావడానికి అక్కడ రావడానికి పోవడానికి nellore నుంచి ఒక మూడు బస్సులు కూడా ఏర్పాటు చేశాం. ఒక బస్సు ఏమో కిసాన్ నగర్ నుంచి బయలుదేరుతుంది, ఒక బస్సు కళ్యాణ్ నగర్ నుంచి బయలుదేరుతుంది, ఒక బస్సు బుచ్చి నుండి తయారు బయలుదేరుతుంది. అలాగే మన nellore జిల్లాలో కందుకూరు డివిజన్ కూడా మనం కలిసినటువంటి దృష్ట్యా వాళ్ళకు కూడా ఒకటి సెంటర్ పాయింట్ చూసుకుని అక్కడ పెట్టాలనేటువంటి ఒక ఆలోచన జరుగుతుంది. మొత్తం మీద నాలుగు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసి అందరికీ వచ్చేటట్టుగా సౌకర్యం అనేటువంటిది కల్పిస్తున్నాం. వచ్చిన
నుంచి కూడా nellore జిల్లా కుమ్మర శాలివాహన సభ్యులందరూ కూడా వస్తున్నారు. వారి ఆహ్వానం కోసం మేము కరపత్రాలు ముద్రించి ప్రతి మండలానికి పంపించడం జరిగింది. అంతేకాదు, ఈ మాసంలో కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో అందరూ కలుసుకుంటే శుభం జరగద్దనే ఉద్దేశంతో ఆ రోజు ఒక భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ భోజనాన్ని వనభోజనంగా మేము మనందరం పిలుచుకుంటూ ఉంటాం. ఆ సర్వసభ్య సమావేశం అనంతరం ఈ యొక్క కార్తీక వనభోజనాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం జిల్లాలో ఐదు బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. nellore లో కళ్యాణ్ నగర్ నుంచి ఒకటి, కిసాన్ నగర్ నుంచి ఒకటి, బుచ్చిరెడ్డిపాలెం నుంచి ఒకటి, అదేవిధంగా గుడ్లూరు గుడ్లూరు మండలంలో రాళ్లపాడు నుంచి ఒకటి, కందుకూరు నుంచి ఒకటి, ఈ ఐదు దగ్గర నుంచి బస్సులు ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరిని అర్థించాం, వారి యొక్క సొంత వాహనాలు కూడా మీరు ఏర్పాటు చేసుకొని మీ కుటుంబ సభ్యులతో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరిని అభ్యర్థించడం కూడా జరిగింది. అందరూ కూడా సుముఖంగా ఉన్నారు, అందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఇప్పుడు మేము జిల్లాలో తిరిగినప్పుడు పేద పిల్లల్ని మా దృష్టికి వచ్చారు. తండ్రి చనిపోయిన వాళ్ళు, ఆలనా పాలన లేని వాళ్ళు, విద్యని ఉన్నత విద్య చదివేదానికి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి మాకు తెలియజేశారు. కాబట్టి ఈ రోజుల్లో ఈ కాంపిటేటివ్ పరిస్థితిలో కార్పొరేట్ విద్య అయితేనే అందరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆ కార్పొరేట్ విద్యకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని జిల్లా కమిటీ రేపు సుమారు ఆ కార్యక్రమంలో సుమారు పదిహేను నుంచి పదహారు మందికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతూ ఉంది.